ఈ నిర్మాణం గురించి కూడాను లోపల మొత్తము నూట అరవై ఏడు మొత్తము కూడా స్తంభాలు ఉన్నాయట
హుహు.
ఫస్ట్ ఫ్లోర్లో. తర్వాత సారీ క్ష క్షమించాలి, గ్రౌండ్ ఫ్లోర్లో నూట అరవై ఏడు స్తంభాలు ఉన్నాయని చెప్పారు. తర్వాత మొత్తము అంతా కూడా శిల్పాలు చూస్తే మూడు వేల ఆరు వందల శిల్పాలు ఉన్నాయట మొత్తము.
హుహు.
అంటే ఎంతటి అద్భుతంగా ఉంటుందో శిల్పకళకి.
అవును.
అసలు భారతదేశం అంటేనే శిల్పకళకి పెట్టింది పేరు.
అవును.
మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి, మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి దేవాలయాలు, కట్టడాలు ప్రాచీనమైనటువంటివి మనం చూస్తే కానీ అంత అద్భుతమైనటువంటి కట్టడాలండి. మనం అనుకుంటూ ఉంటాము ఇది ఎంత అద్భుతంగా కట్టారో, ఎవరు ఎంత బాగా శిల్పి ఎంత బాగా చెక్కారో అని అనుకుంటూ ఉంటాం. నేను అనుకుంటాను ఇప్పుడు ఒకప్పుడు గురించి మనం అనుకుంటున్నాము, మన భావితరాల వాళ్ళు ఆహా ఆ యుగంలో అలా ఉండేదా, ఇది నిజంగానే రామరాజ్యమే రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అవును.
ఎందుకంటే పరిస్థితులు కలిపురుషుడి ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక తిరిగి అంతా మంచి జరగటానికే ఇలా జరిగిందేమో. ఇందాక ఒక మాట చెప్పాను నేను, ఈ ఇరవై నాలుగు ఇరవై నాలుగు అదేవిధంగా ఈ దేవాలయం కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడట లోపల పునాది వేస్తారు కదా మొట్టమొదట, ఆ పునాది వేయటానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు.
అవును. అవును.
తీస్తున్న కొద్దీ తీస్తున్న కొద్దీ కూడాను ఇసుకొస్తోందిట.
ఓకే.
అది ఎన్ని మీటర్లు తవ్వాల్సి వచ్చిందంటే అంటే పద్నాలుగు మీటర్లు తవ్వారట. నేను అనుకున్నా, ఆహా రామయ్య నువ్వు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసావు కదా, అందుకే ఈ పద్నాలుగు మీటర్లు అనమాట.
ఓకే.
అంటే నువ్వు మీరు పద్నాలుగు మీటర్లు తవ్వటానికే ఇంత బాధపడుతున్నారే, నేను పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశాను కదా, మరి ఎవరి మాట కోసం చేశాను నేను, పితృవాక్య పరిపాలకుడిని అని.
అవును.
ramayanam అనేటటువంటిది ఒక గ్రంథంగా, ఒక ఇతిహాసంగా మనం ఎప్పుడూ చూడకూడదు అంటాను నేను. మనలో మనం మమేకం చేసుకోవాలి. కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది ఇవాళ విచ్ఛిన్నం అవటానికి కారణం నిజంగా మన ఇతిహాసాల గురించి మనం ఏదో ఒక వయసు వచ్చేసింది, ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత దాన్ని చూడాలి, అప్పటి వరకు మనం చూడకూడదు అనేటటువంటి మైండ్లో ఉంటున్నాం మనం. అంటే మన మైండ్ సెట్ అలా ఉంది.
అవును.
నేనేమంటానంటే చిన్న పిల్లలప్పటి నుంచి కూడాను పూర్వపు వాళ్ళు ఎలాగైతే మా అమ్మమ్మలు మా తా నాయనమ్మలు వాళ్ళు వాళ్ళు మాకు ఎలా కూర్చోబెట్టి చెప్పారో అలా అందరూ చెప్పాలి.
అవును.
ఉమ్మడి కుటుంబాలు లేకపోవటం, చెప్పేటటువంటి వాళ్ళు లేకపోవటంతో జరుగుతున్నటువంటి దౌర్భాగ్యం ఇది అనిపిస్తూ ఉంటుంది.
అవును. అవును.
తండ్రి పట్ల ఎలా ఉండాలి, తండ్రి పిలిచాడు, నాయనా తెల్లవారి నీకు పట్టాభిషేకం రా అన్నాడు.
హ్మ్.
అలాగే నాన్నగారు అన్నాడు. తెల్లవారేటప్పటికీ రాత్రికి రాత్రి మరి కైకమ్మ చెప్పింది, నువ్వు ఇట్లా వనవాసానికి పంపించాలని. ఏమన్నాడు పొద్దున్నే లేవగానే, నాన్న భరతుడికి పట్టాభిషేకం చేస్తున్నాను, నీకు చేయటం లేదు నాయన, నువ్వు వనవాసానికి వెళ్ళాలి అనగానే అలాగే నాన్నగారు అన్నాడు. ఏ రాత్రి నువ్వు చెప్పావుగా, ఇవాళ ఏమైంది?
అని అడగలేదు మరి ఆయన.
అవును.
అంటే ఇక్కడ తల్లిదండ్రుల పట్ల పితృవాక్య పరిపాలకుడు అనటానికి ఇది మాట. మరి ఆయన వెళ్తున్నాడు. వెళ్తూ ఉండగానే నువ్వెక్కడుంటే నాదే అదే రాజ్యము, అదే రాజభోగము అని అన్నది ఆవిడ. నారచీర కట్టి వెళ్ళిపోయింది సీతమ్మ. ఈ ఇక్కడే ఉంటాను, లేకపోతే కనుక నువ్వు వచ్చే పద్నాలుగేళ్ల వరకు నేను నా పుట్టింటికి వెళ్ళి రాజభోగాలు అనుభవిస్తాను, ఇట్లాంటివి ఏమి అనలేదు ఆమె.
అవును.
భర్త ఎక్కడుంటే అక్కడే అన్నది. ఇవాళ ఒక ఏసీ కొనలేదని రెండు నెలలకో మూడు నెలలకో విడాకులు తీసుకుంటున్న పరిస్థితి నేటి సమాజంలో ఉంటుంది.
అవును.
అంటే రామాయణాన్ని మనం మమైకం చేసుకుంటే కనుక, అర్థం చేసుకుంటే ఇటువంటి పరిస్థితులు రావు. మరి అన్నదమ్ములు సరే ఏదో పెద్దవాడు కదా అని చెప్పి అన్నగారికి ఒక గజం ఎక్కువ ఇస్తే తమ్ముడు పోట్లాడతాడు.
అవును.
సరే చిన్నవాడు కదా పాపం వాడికని ఒక గజం ఎక్కువ ఇస్తే ఈ అన్నగారు పోట్లాడతాడు.
హ్మ్.
ఇవాళ పరిస్థితులు అలా ఉన్నాయి.
అవును.
ఏమన్నాడు ఆయన? అన్నగారు నీతో పాటు నేను కూడా వస్తున్నానని చెప్పాడు లక్ష్మణుడు వెనకాలే.
అవును.
మళ్ళా వచ్చి కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని అనుకుంటూ వచ్చినప్పుడు నిద్రపోతే ఎలానని చెప్పి ఆ నిద్ర బాధ్యతనంతా కూడా ఊర్మిళకి అప్పచెప్పాడు. నువ్వు పడుకో, నేను వచ్చేదాకా పద్నాలుగు సంవత్సరాలు నేను నిద్రాహారాలకి దూరంగా ఉంటాను, నేను నిద్రపోను అని చెప్పడం జరిగింది అక్కడ. అంటే వారి సేవలోనే ఉంటాను. అంటే ఇక్కడ అన్నగారి తమ్ముడు పట్ల, తమ్ముడు అన్నగారి పట్ల ఏ విధంగా ఉండాలి.
హ్మ్.
తర్వాత మనందరికీ తెలుసు హనుమంతుడు.
అవును.
అంటే ఇక్కడ వారికి ఉన్నటువంటి బంధం ఏమిటి అంటే ఒక భక్తుడి పట్ల భగవంతుడికి ఏ విధంగా ఉండాలి, భగవంతుడి పట్ల భక్తుడికి ఏ విధంగా ఉండాలి. వాలి సుగ్రీవులు మనకి రామాయణంలో వాల్మీకి రాసేటప్పుడు చూసారమ్మా, కేవలం రాముడి గురించి గొప్పతనాల గురించి గుణగణాల గురించి రాసి వదిలేలా ఆయన రామ లక్ష్మణుల గురించి చెప్పారు, వాలి సుగ్రీవుల గురించి చెప్పారు.
అవును.
ఎందుకు చెప్పారు, వారు ఎందుకు రాశారు అలాగంటే ఇది నేర్చుకోండి, ఇది నేర్చుకోకండి అందుకని రాశారు. అవునా?
హ్మ్.
రాముల వారి గురించి రాశారు, రావణుడి గురించి రాశాడు.
అవును.
అంటే రాముడి యొక్క ఇది గొప్పతనం అది.